హ్మ్.
అట్లాగే ఇక్కడ చేసుకొస్తుంది.
హ్మ్.
బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే ఇవాళ ఐవీఆర్ఎస్ సర్వే చేస్తుంది బీజేపీ.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఎంపీ సెగ్మెంట్లో అయిపోయింది.
హుహు.
ఎంపీ సెగ్మెంట్లో ముగ్గురు నలుగురు అంటే పదిహేను మంది అయితే వాళ్ళు స్క్రూటినీ చేసి ముగ్గురు నలుగురిని ఫైనల్ చేసి ఈ నలుగురులో ఎవరిని మీరు డిసైడ్ చేసుకుంటారని ఐవీఆర్ఎస్ బీజేపీ కార్యకర్తలందరికీ ఫోన్లు వెళ్ళినాయి.
హ్మ్.
వాళ్ళ తరపున ఎవరిది ఓకే చేశారో వాళ్ళు లిస్ట్ అక్కడ ఫైనల్ చేసుకూర్చున్నారు.
హ్మ్.
ఇవాళ నుంచి ఎమ్మెల్యే క్యాండిడేట్లు పెట్టారు.
హ్మ్.
అట్లాగే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఎమ్మెల్యే క్యాండిడేట్లు మొత్తం రెండు వేలు అప్లై చేసుకున్నారు వాళ్ళు.
హుహు.
ఒక్కొక్క నియోజకవర్గానికి పది మంది చొప్పున.
ఓకే. హ్మ్.
వాళ్ళలో టాప్ త్రీ లెక్క తీసి ఈ ముగ్గురులో ఎవరు బెటర్ అని చెప్పేసి ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఒక పక్కన లిస్ట్ రెడీ చేసుకున్నారు.
హుహు.
ఇక తేల్చుకోవాల్సింది చంద్రబాబు, వాళ్ళు అడిగింది ఇవ్వడమా లేదా అనేది.
హ్మ్. హ్మ్. ఒక రకంగా వైజాగొచ్చి ఒక సంకేతం ఏమన్నా పొత్తుల గురించి ఇచ్చినట్టా? తన పని తన బలం చూపించుకునే ప్రయత్నంలో మేమున్నామని చెప్పినట్టా?
అసలు రాజ్నాథ్ సింగ్ ఇక్కడ ఆ పొత్తుల ఆస్పెక్ట్లో రాలేదు.
హ్మ్.
అతను వచ్చినటువంటిది రెండు మీటింగులు. అంటే ఇప్పుడు ప్రతి మంత్రులు వస్తారు, కేంద్ర మంత్రులు, ఈవెన్ ప్రధానమంత్రి కూడా రాబోతున్నాడు రేపు.
హ్మ్. అవును. వస్తారు. హ్మ్. హ్మ్. అవును.
వచ్చి వీళ్ళు చెప్పేది ఏంటంటే బీజేపీ వాళ్ళని మోటివేట్ చేస్తారు, మనదే అధికారం రావాలి అన్నది.
హ్మ్. హ్మ్.
పొత్తుల గురించి అట్లాగే అక్కడ స్టేజీల మీద మాట్లాడరాళ్ళు.
హ్మ్.
పొత్తుల గురించి మాట్లాడితే నడ్డానే మాట్లాడు
కానీ మరి సీట్లు ఎప్పుడు ప్రకటిస్తారు? ఒకవేళ పొత్తు పెట్టుకోదని అనుకుందాం. పెట్టుకోదు సింగిల్‌గా వెళ్దాం. మరి ఇవాళ ప్రకటించినట్టు బీజేపీ అయినా తన అభ్యర్థులను ప్రకటించుకోవాలి కదా!
ప్రకటించేస్తుంది, అది ప్రకటించేస్తుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ప్రిపేర్డ్గానే ఉన్నారు. అదే చెప్తున్నారు, ఐవీఆర్ఎస్ సర్వేలు చేస్తున్నారు, అయిపోయాక అనౌన్స్ చేస్తారు వాళ్ళు.
హ్మ్. సీట్లు వాళ్ళు కూడా ప్రకటించారు అంటే అప్పుడు ఎన్‌డీఏలో జనసేన ఉన్నట్టా? లేనట్టా?
అప్పుడు ఇంకా లేనట్టే
అంతేనా? అంటే అనఫీషియల్‌గా బయటకొచ్చినట్టు అనుకోవాలేమో.
ఆటోమేటిక్, అంతే.
రైట్.